హలో అండి, అందరు బాగున్నారా? Thank you so much అండి నా సబ్స్క్రైబర్స్ అందరికీ. ఒక రోజులోనే వంద మంది సబ్స్క్రైబర్స్ చేసుకున్నారు, ఇంకొక రోజు యాభై చేసుకున్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ఈ వీక్లో అయితే చాలామంది చేసుకున్నారు. అంటే వెంట వెంటనే వీడియోస్ పెడుతూ వచ్చినాను, పొద్దున ఒకటి మధ్యాహ్నం ఒకటి అలా పెడుతూ వచ్చినాను. అందుకోసం ఏమో నా టార్చర్ తట్టుకోలేక ఏమైనా సబ్స్క్రైబర్స్ చేసుకున్నారేమో అనిపించింది నాకైతే. అమ్మయ్య రెండు వేల వరకు వచ్చారు, ఇంకేం అవసరం లేదు అనిపించింది. కానీ ఇంకా పెరుగుతారేమో చూద్దాం. ఎందుకు ఈ ఛానల్ అవసరమా, ఏం ఏం ఎందుకు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఏదో టైంపాస్కి అంటే పెట్టాలి అని మా అక్క సపోర్ట్ వల్ల పెట్టాను. కానీ అంత బాగా రీచ్ అవ్వలేదు నా ఛానల్. చూద్దాం ఎన్ని రోజులు ఇలా జరుగుతుందో. అందరికీ పేరు పేరున thank you thank you so much అండి. రెండు రోజుల్లోనే చాలా బాగా ఐదు ఆరు వందల మందిలాగా చేసుకున్నారు. అందరికీ thank you thank you so much. అయితే నేను ఏం తింటున్నానా అనుకుంటున్నారా? ఏం లేదండి, మామిడికాయ తింటున్నాను, ఉప్పు కారం వేసుకొని ఇలా అన్నమాట. కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఇలా తింటున్నాను. Thank you so much అండి. సబ్స్క్రైబ్.